రైట్, ఈ మోటార్లకు మీటర్ల అంశం చినికి చినికి గాలివాన్లాగా మారుతోంది. ఇప్పుడు రేవంత్ పై మంత్రి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టాలని మెడపై కేంద్రం కత్తి పెట్టినా కేసీఆర్ నాడు ఒప్పుకోలేదని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అంటున్నారు. రేవంత్ రెడ్డి చదివి వినిపించిన పేపర్స్ పచ్చి అబద్ధం అంటున్నారు ఆయన. సభనే కాదు, తెలంగాణ ప్రజలను కూడా రేవంత్ తప్పుదోవ పట్టించారని, రేవంత్ చదివిన పేపర్ ఉదయ్ పథకానికి చెందిందని జగదీష్ అంటున్నారు. ఆ వాక్యంలో కొంత భాగాన్ని కట్ చేసి చదివారని జగదీష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఆ పేజీలో వ్యవసాయ మీటర్లకు కాకుండా అనే పదం ఉంది, కానీ దాన్ని రేవంత్ కావాలని చదవలేదంటున్నారు జగదీష్ రెడ్డి. మీడియాలో రేవంత్ తప్పుడు వార్తలు రాయించారని, రాష్ట్రాన్ని మాఫియాను నడిపిస్తున్నట్టుగా ఉందని జగదీష్ రెడ్డి కౌంటర్ అటాక్ చేస్తున్నారు.
మింగి పేపర్ ఇది వారు స్వయంగా వారిచ్చిందే ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి, ఎందుకంటే వారు హైలైట్ చేసింది, నేను తెచ్చింది, అసెంబ్లీలో వారు మాకు పంపించింది. దీంట్లో ఇంత దుర్మార్గంగా ఒక వాక్యాన్ని వదిలేసి, ఒక పదాన్ని వదిలేసి మీకు చదివి వినిపిస్తా. Installation of smart meters for all consumers other than agriculture consumers. మీరు ఒక్కసారి వీడియో చూడండి, దీంట్లో స్పష్టంగా అదర్ then agriculture consumers అని రాసున్న వాక్యాన్ని మింగేసి consuming above five hundred units అనే పదాన్ని చదివండి. కన్జ్యూమింగ్ ఎబో ఫైవ్ హండ్రెడ్ అన్నాడు, మధ్యలో ఇది ఉంది అదర్ then agriculture మీ కన్జ్యూమర్స్. దీన్ని కావాలని మింగేసి ఒక మామూలు పరీక్షలో పాస్ అవుతునో ఫెయిల్ అవుతునో అని భయపడి ఎవడన్నా కాపీ కొట్టేవాడు కూడా ఇంతకంటే దరిద్రంగా పనిచేయడు. హరీష్ రావు గారు క్లారిఫికేషన్ సందర్భంగా మాట్లాడినప్పుడు మళ్ళీ బుకాయిస్తూ మళ్ళీ మా మళ్ళీ మాట్లాడిన అబద్ధాలు మళ్ళీ తెల్లారికి పత్రికల్లో ఈ తప్పుడు రాతలు రాయించిన, ఈ రోత రాతలు రాయించిన పరిస్థితి ఏంది? ఈ రాష్ట్రాన్ని ఒక మాఫియా నడుపుతుందా? దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఈ రాష్ట్ర విద్యుత్ కన్జ్యూమర్లందరినీ కసాయిలకు అప్పచెప్పే ప్రయత్నంలో ఉన్నాడు రేవంత్ రెడ్డి అండ్ గాంగ్.